క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. 10, 11 వచనాలు నేను చదువుతున్నాను. ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట ఆయనకు తగును. పరిశుద్ధపరచు వారికి పరిశుద్ధపరచబడు వారికి ఒకటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజం వద్ద నీ కీర్తిని గానము చేతును అనెను. ఇక్కడ దావీదు గతంలో 22వ అధ్యాయం 23వ వచనం చూస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితం దావీదు ప్రవచించాడు. ఇదే అంశాన్ని దావీదు మాట్లాడుతున్నాడు. నీ నామము నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజం మధ్యలో నిన్ను స్తుతించెదను అని. అయితే ఈ ప్రవచనం ఇక్కడ నెరవేర్చబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు అనేకులను సహోదరులను మహిమకు తెచ్చుచూ ఉండగా, ఒకటి ఆయన మహిమకు తెస్తున్నాడు. ఎలాగా వారిని మహిమకు తీసుకురావటానికి ఆయన చేసినటువంటి కార్యం కూడా హెబ్రీ గ్రంథకర్త వివరిస్తున్నాడు. అసలు మొదట ఆయన కుమారుడు మహిమకు తెచ్చుచున్నాడు అన్న మాట ఎందుకు ఇక్కడ ప్రస్తావన కలిగింది అంటే, చెప్పాలంటే అసలు మానవుడు కలగచేయబడిన దేవుని యొక్క పోలిక, దేవుని రూపము. కేవలము not only the image and likeness but also glory of God. కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు పౌలు అంటాడు కదా, మొదటి పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో, పురుషుడు దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క మహిమై ఉన్నాడు అంటున్నాడు. ఈ వచనం ప్రకారము మొట్టమొదటిగా కలగజేయబడినటువంటి ఆదాము దేవుని పోలికలో ఉన్నాడు, దేవుని రూపములో ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క మహిమను కూడా కలిగి ఉన్నాడు. సృష్టి యావత్తును పరిపాలించమని, ఏలమని ఒక అధికారాన్ని ఆదాముకు దేవుడిచ్చాడు. సమస్తము ఆదాముకు లోబడ్డానికి గల కారణం కూడా ఏంటంటే, ఆ దేవుని రూపము, ఆ మహిమ ఆదాములో కనబడుతుంది. ఎప్పుడైతే మానవుడు పాపం చేశాడో, తన కుమారత్వాన్ని పోగొట్టుకున్నాడో, దేవుని యొక్క మహిమ కూడా డిపార్టెడ్ ఫ్రమ్ మ్యాన్, మనిషి పోగొట్టుకున్నాడు. అందుకే 3వ అధ్యాయంలో ముళ్ళ పొదలు గచ్చతీగలు మొదలవడం ప్రారంభమవుతుంది, మనం చూస్తాం. అంటే సమస్తము సృష్టి ఇప్పుడు మనిషి మీద తిరగబడుతుంది. ఆ రోజు నుంచి ఇప్పుడు సమస్తాన్ని ఏలమని దేవుడు ఆజ్ఞాపించాడు. కానీ ఇప్పుడు పాపము మరణము క్రీస్తు రాకడ వరకు ఏలుతూ వచ్చింది ఈ ప్రపంచాన్ని. కారణం మానవుడు పోగొట్టుకున్న ఆ అధికారం, ఆ రూపము, ఆ మహిమ. కనుక కోల్పోయినటువంటి ఆ మహిమను, ఆ రూపాన్ని తీసుకురావడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.
యేసుక్రీస్తు యొక్క రాకడ పాప క్షమాపణ నిమిత్తం మాత్రమే కాదు. పాప క్షమాపణ అనేది అతి ప్రాముఖ్యమైన విషయం. అయితే ఆ రక్షణ ద్వారా అనేక విషయాలు రెస్టోర్ చేస్తున్నాడు మనిషి జీవితంలో. అయితే మనం ధ్యానిస్తున్న ఈ వచనంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, he was preached. నీ సహోదరులకు నేను ప్రచురం చేస్తాను అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ప్రకటించటం. మోషే అందుకే అంటాడు కదా, నా వంటి ప్రవక్తను మీ నుండి ఆయన పుట్టిస్తాడు, అన్ని విషయాల్లో మీరు ఆయన మాట వినాలి. ఇదే అంశాన్ని అపోస్తులు ప్రస్తావిస్తూ అంటారు. పేతురు మాట్లాడుతూ అంటాడు, అతని మాట విననివాడు నాశనం అవుతాడు, అతని మాట మీరు వినాలి. మత్తయి సువార్త 4:23లో మనం చూస్తే, మార్కు సువార్త 1:21లో, 39వ వచనంలో, సువార్త భాగాల్లో అనేక లేఖనాలు మనం గమనించినప్పుడు, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, దేవుని రాజ్యం గురించిన సువార్తను ప్రకటించుచు, ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. శిష్యులతో ఆయన అంటాడు, లెండి, సమీప గ్రామాలకు వెళ్దాం, పట్టణానికి వెళ్దాం. రాత్రింబవళ్ళు ప్రయాసపడి కష్టపడి బోధ చేస్తూనే ఉన్నాడు. అందుకొరకే నేను తండ్రి ద్వారా పంపించబడ్డాను అన్నాడు. మొదటగా ఆయన తన సహోదరులకు ప్రకటన చేశాడు సువార్త ప్రకాశము ద్వారా. ఎందుకంటే కొరింథీ 2 పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం మనం చూస్తున్నప్పుడు, దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము అంటున్నాడు. ఆయన ప్రకటిస్తున్న ఆ సువార్త క్రీస్తు యొక్క మహిమ. ఆ మహిమను సువార్త ద్వారా, ఆ సువార్త ప్రకాశము ద్వారా మనుషులకు ఇస్తున్నాడు. రెండవది, ఇలాగా మనిషి కోల్పోయినటువంటి మహిమను తిరిగి తన పిల్లలకి ఇచ్చేదానికి ఆయన చేసినటువంటి ఒక గంభీరమైన కార్యం ఏంటంటే, 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో, మీలో కొందరు అటివారై ఉంటిరి, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రచురం చేయడమే కాదు, ఆయన తన్ను తాను పూర్తిగా తగ్గించుకొని, ఎంతగా అంటే రక్తము కార్చి ప్రాణము పెట్టేంతగా తను తాను తగ్గించుకొని, ఆ విధేయత ద్వారా, హెబ్రీ గ్రంథకర్త అన్నాడు కదా, ఆ పిల్లల్ని అనేకుల్ని మహిమకు తెచ్చేందుకు ఆ రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట అంటున్నాడు. ఈ క్రీస్తుకు సంబంధించిన సువార్త ద్వారా. రెండవది, ఆయన మరణమంతగా తను తాను తగ్గించుకున్నాడే, శిలువ మరణం పొందాడే, ఆ విధేయత ద్వారా కోల్పోయినటువంటి మహిమ తిరిగి రెస్టోర్ చేయబడుతోంది. ఈ విషయాన్ని రోమీయులతో పౌలు వివరిస్తూ 8వ అధ్యాయంలో 30 వచనంలో అంటాడు, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
ఈ మాట చూడండి, ఆల్రెడీ గ్లోరిఫైడ్. ఇక్కడ మోక్షానికి వెళ్ళిన తర్వాత, పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత పొందే మహిమ కాదు ఇది. రాబోతున్నటువంటి మహిమ అనే అంశం కాదు ఇది. Already glorified. ఆయన మనల్ని పిలిచాడు. పిలిచిన వారిని ఆయన ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చాడు. ఆయన విధేయుడై శిలువ మరణం పొంది రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఉచితంగా మనకు నీతినిచ్చాడు. అయితే పాప క్షమాపణ మాత్రమే అవసరమైతే ఈ నీతి వరకే సరిపోయేది. కానీ ఎందుకు గ్లోరిఫైడ్, ఎందుకు రాశారు ఆ మాట, ఎందుకు ఆయన మహిమపరిచాడు? మొదటి ఆదాము పోగొట్టుకున్నటువంటి రూపము, పోలిక, మహిమ. రక్షణ పొందిన మన జీవితంలో క్రీస్తు యొక్క మహిమలో మనం ప్రవేశించేంత వరకు ఈ లోకంలో కూడా మన మీద ఆ మహిమ కనబడాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకంటే మహిమ ఎప్పుడైతే కోల్పోయిందో, రూపం ఎప్పుడైతే కోల్పోయిందో, సృష్టి మానవుని మీద తిరగబడింది. ఇప్పుడు ఎందుకు దయ్యములు లోబడుతున్నాయి, రోగములు లోబడుతున్నాయి? ఒక వ్యక్తి మీద దేవుని యొక్క రూపము, పోలిక, మహిమ కనబడడం ద్వారానే. అందుకే మనం చూస్తున్నాం అపోస్తుల జీవితాల్లో పౌలు యొక్క నడికట్టు తగిలిన అద్భుతాలు జరుగుతున్నాయి, దయ్యాలు పోతున్నాయి. ఇది గమనించినటువంటి కొందరు పౌలు ప్రకటిస్తున్న యేసు నామములో నేను ఉచ్చరిస్తున్నానని దయ్యాల్ని గద్దించడానికి ప్రయత్నించినప్పుడు ఆ దయ్యాలు, మేము క్రీస్తుని ఎరిగి ఉన్నాం, పౌలుని ఎరిగి ఉన్నాం, నీవెవడవని వాడిని కొట్టి గాయపరిచినట్టుగా మన లేఖనాల్లో చూస్తాం. నామం అదే వాడారు, కానీ ఆ వ్యక్తుల మీద, ఆ వ్యక్తుల్లో ఆ క్రీస్తు లేకపోవడం, క్రీస్తు పోలిక లేకపోవడం, క్రీస్తు మహిమ లేకపోవడం దయ్యాలు కూడా గుర్తించాయి. యోహాను సువార్త 17వ అధ్యాయం 22వ వచనంలో ప్రభు తండ్రితో ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలా అంటున్నాడు, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. ఇది మనము చనిపోయిన తర్వాత పొందేటువంటి మహిమ కాదు ఇది. ఎవరైతే రక్షణ పొందారో వారికి రక్షణతో పాటు ఆయన ఇస్తున్నటువంటి మహిమ. ఇప్పుడు ఆ మహిమలు కూడా అనేక రకాల వ్యత్యాసాల్ని మనం చూస్తాం. మనం మహిమపరచబడ్డాం, కానీ పౌలు సంఘానికి రాస్తున్నప్పుడు మహిమ నుండి అధిక మహిమ అనే మాట రాశాడు, గ్లోరీ టు గ్లోరీ. రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అంటున్నాడు. కేవలం పాపము చేసి మహిమను పోగొట్టుకున్న వారి కొరకే ఈ మాట రాయబడితే, ఆయన పిలిచిన వారిని నీతిమంతులుగా తీర్చాడని మనం చదువుకున్నాం కదా, అక్కడికి సరిపోతుంది. కానీ ఎందుకు మళ్ళీ మహిమపరిచాడు అంటే, రక్షణ పొందిన వారు కూడా, క్రీస్తును అంగీకరించిన వారు కూడా ఇప్పుడు ఈ షార్ట్ ఆఫ్ గ్లోరీ, వారికి సరైన అవగాహన లేకుండా దేవుని యొక్క మహిమను వాళ్ళు పోగొట్టుకుంటున్నారు, దేవుని రూపాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ ఎంతో కొంత వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. దీని గురించే పౌలు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధులతో సహవాసం చేస్తూ క్రీస్తు యొక్క ప్రేమ ఎత్తు, లోతు, పొడవు, వెడల్పు ఎంతో మనం తెలుసుకోవాలి. అంతరంగ పురుషుల్లో మనము శక్తి గలవారుగా ఉండాలి. క్రీస్తు యొక్క సంపూర్ణతలో మనము ఎదగాలి. కొరింథీయులతో మాట్లాడుతూ రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు, గ్లోరీ టు గ్లోరీ. ఇది ప్రతిదినం ఎక్సర్సైజ్ చేయాల్సిన అంశం. పోగొట్టుకున్న రూపము మహిమను తిరిగి కడపటి ఆదామైన క్రీస్తు ద్వారా మనల్ని కుమారులుగా మార్చి సహోదరులుగా పిలిచి మహిమకు తీసుకొస్తున్నాడు. మహిమను ఇచ్చాడు, మహిమపరిచాడు. అయితే క్రీస్తు స్వారూప్యములోకి అలాగ మార్చబడుతూ మహిమ నుంచి అధిక మహిమ పొందుచు ఇవ్వబడిన మహిమను క్రీస్తు యొక్క మహిమ కొరకు అద్దము వలె ప్రతిబింబింపచేస్తూ మనము ఎదగాలంటున్నాడు పౌలు. ఎలాగ విశ్వాసము ద్వారా విశ్వాసము కలుగుతుందని లేఖనమనిందో, అలాగే ఈ మహిమను ప్రతిఫలింపజేయచ్చు, పొందిన మహిమను కాపాడుకుంటూ ప్రతిఫలింపజేస్తూ, పరిశుద్ధులతో సహవాసం చేస్తూ, అనుదినము వాక్యం ధ్యానం చేస్తూ, ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఆ గ్లోరీని మనం పెంచుకోవాలి. నీ ఎదురుగా ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, వ్యాధులు, వ్యసనములు లేదా శోధనలు, వీటన్నిటి మధ్యలో కేవలం ప్రార్థనే కాదు, నీ మీద ఉన్నటువంటి ఆ రూపము, ఆ పోలిక, ఆ మహిమ పెరుగుతున్న కొలది సమస్తము నీకు కంట్రోల్ అవుతుంది, నీ ఆధీనంలోకి వస్తుంది. ఎందుకంటే సమస్తమును ఆయన పాదముల కింద పెట్టి సంఘమునకు ఆయన అనగా క్రీస్తును శిరస్సుగా ఉంచి ఉన్నాడు కదా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడైతే ఏ నెపములు మనం మోపక, ఎవరిని మనం టార్గెట్ చేయకుండా, నాలో ఉన్న ఆ క్రీస్తు పోలిక, పౌలు అన్నట్టుగా అందరు నాలో క్రీస్తును చూచుచున్నారన్నట్టుగా, మనలో ఆ క్రీస్తు పోలిక స్పష్టముగా కనబడినట్లుగా, ఆ క్రీస్తు మహిమ ప్రకాశించున్నట్లుగా, ఆ మహిమ నుండి అధిక మహిమను మనం అలా పొందుతూ ఉన్నప్పుడు సమస్తం మనకు లోబడతాయి. మందసం పట్టబడినప్పుడు మహిమ వెళ్ళిపోయిందని ఏలి వెనకకు పడి చనిపోయినట్టుగా, దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఆ మహిమ ఎంత ప్రాముఖ్యమైందో. కనుక మనలో ఉన్న పరిశుద్ధాత్మకు కానీ, మనలో ఉన్న దేవుని మహిమకు కానీ ఆటంకం ఏది మనం కలగకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం మన మీద ఉన్నది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను ఘనపరుస్తున్నా. మహిమ నుండి అధిక మహిమకు మేము ఎదుగునట్లుగా, ఇదిగో మీరు కోల్పోయిన మహిమను, రూపమును మాకు ఇచ్చేందుకు ఈ లోకానికి వచ్చారు. పాప క్షమాపణ రక్షణతో పాటు కోల్పోయిన కుమారత్వాన్ని, కోల్పోయిన దేవుని రూపమును, కోల్పోయిన మహిమను మీరు మాకు ఇచ్చారు. Already we are justified and glorified. అయితే మళ్ళీ మా జీవితంలో సాట్ ఆఫ్ గ్లోరీ, మహిమ దొంగిలించబడకుండా, అది కొరచైపోకుండా మహిమ నుండి అధిక మహిమ మేము ఎదుగునట్లుగా, ఎఫెసీ 3:15 నుంచి 18 వరకు రూటెడ్ అండ్ గ్రౌండెడ్, పరిశుద్ధులతో కలిసి వేరుపారి స్థిరపరచబడి పొందినటువంటి మహిమను ఇదిగో అద్దం వలె ప్రతిఫలింపజేస్తూ క్రీస్తు రాకడ వచ్చేంత వరకు, లేదా మేము ఆ పరలోకంలో చేరే వరకు ఈ మహిమలో మేము ముందు కొనసాగునట్లుగా కృపాభాగ్యం మీరు మాకు మెండుగా దయచేయమని యేసుని నామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.